అందరికీ నమస్కారం. Singareni గౌరవ C and M D Shri N Balaram I R S గారి ఆదేశముల మేరకు Singareniలో నూతనంగా ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టబోతున్నారు. అది Singareni నీటి బిందువు జలసింధువు అనే కార్యక్రమంలో భాగంగా Singareni వ్యాప్తంగా సుమారు ఒక యాభై నూతన వాటర్ బాడీస్ అంటే చెరువులను నిర్మాణం చేయాలని, అదేవిధంగా ఆ Singareni పరిసర ప్రాంతాల్లో మైనింగ్ ప్రాంతాల్లో ఉన్నటువంటి పాత చెరువులను పూడిక తీసి వాటిలో కూడా ఎండాకాలంలో నీళ్లు ఉండే విధంగా ఉండేటట్టు ప్రణాళిక చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఆర్జీ వన్ ఏరియాలో గౌరవ జిఎం శ్రీ లలిత్ కుమార్ గారి ఇనిషియేషన్ ప్రకారము మేము ఇక్కడ ఆర్జీ వన్లో సుమారు ఒక పదిహేను చెరువులలో పూడిక తీ తీసే కార్యక్రమాన్ని మరియు కొత్తగా ఒక ఏడు చెరువులలో నిర్మాణం చేయడానికి ప్రణాళిక చేశాము. దాంట్లో భాగంగా ఇది మొదటి ఒకటవ చెరువు, ఇప్పుడు మనం చూస్తున్నది ఒకటవ చెరువు. సో దీంట్లో ఏంటంటే అవి ఎక్కడున్నాయంటే ఎక్కడైతే మా బావులు ఉన్నాయో మా బావుల దగ్గర ఏదైతే మేము ప్లాంటేషన్ చేసుకున్నామో క్యాచ్మెంట్ ఏరియా నుండి వచ్చే నీళ్లు ఒక దగ్గర ఆగి అక్కడ ఆగిన తర్వాత దాంట్లో జలాశయాలు నీళ్ళు ఆగిన తర్వాత ఆ నీళ్లలో మంచి జలచరాలు అంటే చేపలు కానీ అవి పెంపకం లాంటివి చేయడం, ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు కానీ విలేజర్స్ కానీ నీళ్లు అందే విధంగా నీళ్లు ఇన్ఫిల్ట్రేట్ అయ్యి ఇక్కడ వాటర్ టేబుల్ పెరిగే విధంగా దీన్ని ప్రణాళిక చేసుకున్నాము. ఈ విధంగా Singareni వ్యాప్తంగా కూడా సుమారు ఒక యాభై చెరువులు కొత్తగా చేస్తున్నారు, ఒక నలభై తొమ్మిది చెరువుల్లో పూడిక తీస్తున్నారు. సో ఇటువంటి కార్యక్రమాన్ని ప్రణాళిక చేసిన గౌరవ సిఎండ్ఎండి గారికి మరియు మా జనరల్ మేనేజర్ గారికి ధన్యవాదాలు. Thank you.